శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను ట్రెజర్ ఐలాండ్ ఇంగ్లీషు నవలకు తెలుగు అనువాదం కాంచన ద్వీపం పదమూడవ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. డాక్టర్ గారు వెళ్ళగానే నేను సిల్వర్ మట్టికోటలోకి వెళ్ళాం. కళాశీలు వంట పూర్తి చేశారు. మా కోసం ఎదురు చూస్తున్నారు. మేము రాగానే భోజన పదార్థాలన్నీ వడ్డించారు. అందరం కూర్చున్నాం. చిలక సిల్వర్ భుజం మీద కూర్చుంది. సిల్వర్ అందరినీ చెలోక్తులు ఆడుతూ నవ్విస్తున్నాడు. అరే అబ్బాయిలు, లాంగ్ జాన్ సిల్వర్ ఇంకా మీతోనే ఉన్నాడు కనుక మీరు బతికిపోయారు. మనకు కావాల్సిన దాన్ని సంపాదించాను. ఆ ఓడ మాత్రం వాళ్ళ దగ్గరే ఉంది. ఎక్కడ దాచారో నాకు తెలియదు. పాతర తవ్వి బంగారమంతా సంచుల్లో పోసుకుని సిద్ధమయ్యాక అప్పుడు వెతుకుదాం ఓడ కోసం. ఓడ మన చేతికి వచ్చింది అంటే తసదియ్య, వాళ్ళ పని ఆఖరే. నోట్లో మాంసం ముక్కలు కుక్కుకుంటూ సిల్వర్ ఈ రీతిగా అనుచరులను హుషారు చేస్తున్నాడు. మనుషులను మాటలతో బుట్టలో వేసుకోవడం సిల్వర్కు ఉగ్గుతో పెట్టిన విద్య అనిపించింది. ఇక జిమ్ హాకిన్స్ సంగతి. మనం ద్వీపంలోకి బయలుదేరేటప్పుడు తాడుతో కట్టి మనతో తీసుకుపోదాం. ఈ కుర్రాడిని మన దగ్గర తాకట్టు పెట్టారు వాళ్ళు. బంగారం ఓడ రెండూ సంపాదించాక హాకిన్స్ని మీకు అప్పగించేస్తాను. అతన్ని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఈ మాటలతో కళాశీలకు సిల్వర్ మీద మరింత నమ్మకం కుదిరింది. సిల్వర్ ఏది చేసినా తమ మంచి కోసమేననే భావం కలిగినట్లుంది. నాకు మాత్రం మళ్ళీ భయాలు సందేహాలు చెలరేగాయి. సిల్వర్ ముఖం చూస్తే నిజంగా అంటున్నాడో ఊరికే అంటున్నాడో కనుక్కోవటం కష్టం. ఒకవేళ అతనికి బంగారపు పాతర ఓడ కూడా అనుకున్నట్టే లభ్యమైతే డాక్టర్ గారిచ్చిన వాగ్దానాలన్నింటినీ భంగం చేసి నన్ను ఒక దెబ్బతో హతమారుస్తాడనేది నిస్సందేహం. అలా కాక అతడు నిజంగానే మా పక్షాన చేరదలుచుకున్నట్టయితే అతని కుతంత్రం మిగతా వారికి తెలియకుండా ఎక్కువ కాలం దాచలేడు. అప్పుడు నేను సిల్వర్ కలిసి బలాఢ్యులు సాయుధులు అయిన కళాశీలతో పోరాడాలి. మేమిద్దరం అందరిని ఎదుర్కొని బతకటం కలలో మాట. ఇవన్నీ ఇలా ఉంచి నా మిత్రుల ప్రవర్తన నాకింకా అయోమయ సమస్యగానే ఉంది. వాళ్ళు మట్టికోట ఎందుకు విడిచిపెట్టినట్టు, కాంచన ద్వీప పటం సిల్వర్కి ఎందుకు ఇచ్చేసినట్టు ఆశ్చర్యపడటానికి సిద్ధంగా ఉండు అని డాక్టర్ గారు సిల్వర్తో ఎందుకన్నారు? ఈ ప్రశ్నలతో నా మనస్సు అల్లకల్లోలమై భోజనం సహించనే లేదు. భోజనాల తరువాత తిరుగుబాటుదారులంతా గుప్తధనం కోసం బయలుదేరారు. నేను తప్ప మిగతా అందరూ సమృద్ధిగా ఆయుధాలు ధరించారు. సిల్వర్ భుజానికి రెండు తుపాకీలు తగిలించుకున్నాడు. బెల్ట్కొకటి కత్తి తగిలించాడు. జేబుకొక పిస్టల్ చొప్పున దాచుకున్నాడు. ఈ అవతారానికి తోడు కెప్టెన్ ఫ్లింట్ను భుజాన్ని ఎక్కించుకున్నాడు. పెంపుడు ఎలుగుబంటిలాగా అతని వెనుక నేను నడిచాను. మిగతా కళాసులు రకరకాల పనిముట్లు ధరించారు. గడ్డపలుగులు, పారలు, గొడ్డళ్ళు, గోనె సంచులు, తినుబండారాల సంచులు మొదలైనవన్నీ చేతపట్టుకున్నారు. కళాశీలు సరాసరి ద్వీపంలోకి దారి తీయలేదు. వారి రెండు పడవలు రేవులో ఉన్నాయి. వాటిని నా మిత్రుల నుంచి కాపాడుకోవలసిన అవసరం ఉన్నది.
అందుచేత ముందు రేవుకు దారితీశారు. పడవలెక్కి బయలుదేరాం. రేవుకు పశ్చిమంగా ఒక చిన్న నది సముద్రంలో పడుతున్నది. ఆ నదీ ముఖద్వారం చేరి అక్కడ దిగాము. తరువాత ఉత్తరంగా కనిపించే చిన్న కొండకేసి నడవసాగాం. దారిలో కళాశీలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ద్వీపపటం పుచ్చుకుని పరిశీలించారు. మా ఎదురుగా రెండు మూడు వందల అడుగుల ఎత్తుగల ఒక పీఠభూమి ఉన్నది. దాని ఉత్తరపు వైపు వాలు టెలిస్కోపు కొండ దక్షిణపు వాలుతో కలుస్తోంది. పీఠభూమి పైన దేవదారు వృక్షాలు మబ్బులను అంటేట్టు ఎత్తుగా ఒత్తుగా పెరిగి ఉన్నాయి. చెట్ల మధ్య అల్లిబిల్లిగా పెరిగిన అడవి తీగలు మార్గాన్ని దుర్గమం చేస్తున్నాయి. మేము సరాసరి పీఠభూమి ఎక్కడం ప్రారంభించాము. అడవి తీగలను ఛేదించి మార్గం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ద్వీపంలో ఇప్పటి వరకు నేను చూసిన అన్ని ప్రదేశాల్లోకి ఈ ప్రదేశమే మనోహరంగా ఉంది. అడవి పువ్వులు విరియబూసి ఆహ్లాదకరమైన సువాసనలు వెదజల్లుతున్నాయి. పొదలు ఒకదానితో ఒకటి పెనవేసుకుని చక్కని పొదరిళ్లులాగా తయారయ్యాయి. ఏమిటేమిటో పక్షులు చెట్లలో కనిపించకుండా దాక్కుని సంగీత ధ్వనులు చేస్తున్నాయి. సూర్యుడు తీక్షణంగా ఉన్న చెట్ల నీడల్లోంచి నడుస్తుంటే చల్లని సముద్రవాయువులు వీచి అలసట తీరుస్తున్నాయి. కళాశీలు ఆత్రం పట్టలేక మాకంటే ముందుకు పరిగెత్తుతూ కేకలు వేస్తూ పోతున్నారు. సిల్వర్ నేను వెనకబడిపోయాం. కుంటికాలుతో ఎత్తు ఎక్కడం సిల్వర్కు ఆయాసంగా ఉంది. చాలాసార్లు నేను చేయూత ఇవ్వకపోతే కాలు జారి కింద పడిపోయేవాడే. ఈ విధంగా ఒక అరమైలు దూరం పోయాం. పీఠభూమి శిఖరాన్ని ఇంకా సమీపించలేదు. ఇంతలో అందరికంటే ముందుకు దూకుడుగా పోయిన ఒక కళాసి అయ్య బాబోయ్, అమ్మ బాబోయ్ అని కేకలు వేయసాగాడు. వాడికి కొంత దూరంలో వెనక ఉన్న కళాశీలు ఆ కేకలు విని ఉన్న చోటనే స్తంభించిపోయారు. నేను సిల్వర్ వాళ్ళని సమీపించాం. సిల్వర్ దారి తీశాడు. అతని వెనకాల అడుగుల్లో అడుగులు వేసుకుంటూ మిగతా వాళ్ళు అనుసరించారు. కేకలు వేస్తున్న కళాసికి ముచ్చెమటలు పోసి ప్రాణం కడబట్టింది. భయంతో ముఖం పాలిపోయింది. తీరా చూస్తే వాడి భయానికి కారణమైన పదార్థం ఐదారు గజాల దూరంలో కనపడింది. ఒక దేవదారు వృక్షం కింద మనిషి అస్థిపంజరం ఒకటి ఉంది. దాని పక్కన శిథిలావస్థలో ఉన్న చొక్కా లాగు ఉన్నాయి. అది చూడగానే ఒక్కసారిగా మా అందరి కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. అందరిలోకి ధైర్యస్తుడు జార్జి అస్థిపంజరాన్ని సమీపించి గుడ్డపీలికలను పరీక్షించాడు. పాపం ఎవడో కళాసియే, ఈ గుడ్డలు చూస్తే తెలుస్తోంది అన్నాడు జార్జి. కళాసి కాకపోతే మహారాజు వస్తాడనుకున్నావా ఈ లంకకి? కాదు, కానీ ఈ అస్థిపంజరాన్ని ఎవరో మనుషులే ఇక్కడ పెట్టినట్టుగా తోస్తోంది. దానంతటైతే ఇలా ఎప్పటికీ ఉండదు అన్నాడు సిల్వర్. సిల్వర్ చెప్పింది నిజం కావచ్చుననిపించింది. ఎందుకంటే అస్థిపంజరం ఎక్కడా వంకర లేకుండా సమానంగా ఉంది. కాళ్ళు ఒక దిక్కును, చేతులు తలపైకి ఎత్తబడి మరొక దిక్కును సూచిస్తున్నట్టుగా ఉన్నాయి. నాకేమనిపిస్తోందంటే ఈ అస్థిపంజరం దిక్కులేవో చూపించటానికి ప్రయత్నిస్తోంది. చేతులున్న వైపు సూటిగా చూడండి, దెయ్యాల దీవి కనిపిస్తుందా లేదా? మరి ఈ కాళ్ళు ఏం చూపిస్తున్నాయి? బహుశా డబ్బు పాత్ర ఉన్న దిక్కును చూపిస్తూ ఉండవచ్చు. తస్సదియ్య, ఇది ఫ్లింట్గాడి దెబ్బే. వాడు అఖండులే, గుర్తు కోసం ఈ ఎముకలు ఇక్కడ ఉంచి ఉంటాడు.
జ్ఞాపకముంది ఇప్పటికీ. డబ్బు ఇక్కడ పాతిపెట్టడానికి ఆరుగురిని వెంట పెట్టుకుని వచ్చాడు. ఆరుగురిని తనే టపటపా చంపేశాడు. అందులో ఒకడిని ఇక్కడికి ఈడ్చుకొచ్చి ఈ మాదిరిగా పడుకోబెట్టినట్టున్నాడు. కానీ కానీ ఈ పొడుగాటి ఎముకలు, పొడుగాటి కాళ్ళు, చేతులు చూస్తుంటే ఎవడో జ్ఞాపకం వస్తున్నాడు. ఆ ఎలర్ డైస్, టామ్ మోర్గన్, నీకు జ్ఞాపకం ఉన్నాడా ఎలర్ డైస్ అని అడిగాడు సిల్వర్. జ్ఞాపకం లేకేం, వాడు నాకు డబ్బు బాకీ ఉన్నాడు కూడాను. ఎలర్డైస్ సంగతేమో కానీ ఫ్లింట్ ఇక్కడే దెయ్యమై తిరుగుతూ ఉంటాడని నా భయం అన్నాడు మోర్గన్. ఫ్లింట్ చచ్చిపోవటం కూడా దారుణంగా చచ్చాడు. ఎప్పుడూ ఒక చేత్తో కత్తి, ఇంకో చేత్తో రంసీసా పట్టుకుని యోహోహో భలే గుమ్మైన రమ్ అంటూ పాడేవాడు. ఆ పాట విని చెవులు గింగుర్లెత్తాయనుకో నాకు. అసలు అప్పటి నుంచి ఆ పాట వింటే నాకు ఒళ్ళు జలదరిస్తుంది అని జార్జ్ అన్నాడు. ఏమైనా చచ్చిపోయిన వాడు చచ్చిపోయిన వాళ్ళలోకే లెక్క. మళ్ళీ మన్ని వేపుకు తింటాడని వస్తాడంటే నేను నమ్మను. అందులో పగటిపూట ఇంత వెలుతురు ఉండగా అసలు రాడు. ఇక లేవండి పోదాం అని సిల్వర్ ముందుకు దారితీశాడు. ఈసారి కళాశీలు సిల్వర్ను విడిచి దూరం పోలేదు. ఒకప్పుడు తమతో తిరిగిన ఎలర్డైస్కు పట్టిన గతి చూసి వారి గుండెల్లో అర్థంగాని భయం ప్రవేశించింది. గట్టిగా మాట్లాడటానికి, ఊపిరి తీయటానికి కూడా వెరుస్తూ సిల్వర్ను అంటిపెట్టుకునే నడవసాగారు. పీఠభూమి శిఖరం చేరగానే మార్గాయాసం తీర్చుకోవడానికి అందరం కూర్చున్నాం. శిఖరం మీద నుంచి ద్వీపంలో చాలా దూరం వరకు కనిపిస్తుంది. ఒక పక్క ప్లింట్ అగ్రం కనిపిస్తుంది. ప్రకృతి బహు నిశ్శబ్దంగా నిశ్చలంగా ఉంది. దూరం నుంచి సముద్ర తరంగాల ఘోష అస్పష్టంగా వినవస్తుంది. ఈ ఏకాంతం మా మనస్సుల్లోని బరువుని ఇంకా వృద్ధి చేసింది. సిల్వర్ జేబులోంచి దిక్సూచి తీసి పటంలో చెప్పబడిన దిక్కులు నిర్ణయించుకున్నాడు. ఇక లేద్దామా లేక భోజనాలు కానిచ్చి పోదామా అన్నాడు సిల్వర్. నాకేమిటో భయంగా ఉంది. ఫ్లింట్ తలుచుకున్న కొద్దీ కాళ్ళు గజగజలాడుతున్నాయి అన్నాడు మోర్గన్. బతికి ఉన్నప్పుడే పిశాచంలాగా ఉండేవాడు ఫ్లింట్. చచ్చిపోయే రోజుల్లో మొహం నీలంగా మారిపోయింది అన్నాడు ఇంకొకడు. అవును, నీలంగా ఉండేది. రమ్ తెగ తాగితే అలాగే అవుతుంది అన్నాడు జార్జి. అస్థిపంజరాన్ని చూసిన దగ్గర నుంచి కళాశీలు గట్టిగా మాట్లాడడానికే జంకుతున్నారు. ఫ్లింట్ని గురించి మాట్లాడేటప్పుడు ఫ్లింట్ దెయ్యం వింటుందేమోనన్నట్టుగా గుసగుసలుగానే మాట్లాడుతున్నారు. అందుచేత నిశ్శబ్దానికి ఏమీ భంగం కలగడం లేదు. ఇంతలో మా ఎదురుగా కొండవాలుపై ఉన్న చెట్ల నడుము నుంచి కీచుగొంతుకుతో పాడుతున్న పాట వినిపించింది. కిమ్మనకుండా గమ్మున తాగేయ్, యోహోహో భలే గుమ్మైనరం. ఈ పాట వినగానే కళాశీలకు మూర్ఛ వచ్చినట్టయింది. ఒక్కసారిగా భయంతో బిగుసుకుపోయారు. తర్వాత అదే పనిగా వణికిపోయారు. ఆ పాట ఇంకా వినిపిస్తూనే ఉంది. మంత్రానికి కట్టుబడిన పాముల్లాగా నిశ్చేష్టులయ్యారు. పాట ఎంత హఠాత్తుగా ప్రారంభమైందో అంత హఠాత్తుగా ఆగిపోయింది. వెంటనే కళాశీలు సిల్వర్ చుట్టూ ఒకళ్ళనొకళ్ళు కావలించుకుని ముడుచుకుని కూర్చున్నారు. మోర్గాన్ నేల మీద పడి ముఖాన్ని చేతులతో కప్పుకున్నాడు. బాబోయ్ బాబోయ్, అది ఫ్లింట్ గొంతుకే అని గొణిగాడు. సిల్వర్ మొదట అదిరిపడినా వెంటనే తేరుకున్నాడు. కళ్ళు చిట్లించి పాట వినివచ్చే దిశగా తేరిపార చూశాడు.
పిరికి సన్నాసుల్లారా, భయపడతారేమిట్రా ఊరికేను? దెయ్యమైతే ఏం మీదపడి మింగుతుందా? అసలు దెయ్యం కాదు గియ్యం కాదు, ఎవడో మనిషే మన్ని భయపెట్టడానికి అన్నాడు సిల్వర్. సిల్వర్ మాటలతో కళాశీలకు కాస్త ధైర్యం వచ్చింది. ఒక్కొక్కడే లేచి నించుంటున్నాడు. మళ్ళీ హఠాత్తుగా ఆ కీచు గొంతుకు వినిపించింది. ఈసారి పాట కాదు, డార్బీ రమ్ తీసుకురా, డార్బీ రమ్ తీసుకురా అని వినిపించింది. మళ్ళీ ఆగిపోయింది. అదే, అది ఫ్లింట్ దెయ్యమే. ఫ్లింట్ చచ్చిపోతూ సరిగ్గా అలాగే అరిచేవాడు, సందేహం లేదు. ఫ్లింట్ మళ్ళీ వచ్చాడు అన్నాడు మోర్గన్. డిక్ తన బైబిల్ తీసి బిగ్గరగా ప్రార్థనలు చదవసాగాడు. అందరూ వాడి దగ్గర చేరి ప్రార్థనలో పాల్గొన్నారు. కానీ సిల్వర్ మాత్రం లొంగలేదు. లోపల ఎంత భయపడుతున్నా పైకి మాత్రం ధైర్యం చూపిస్తున్నాడు. తమాషాగా ఉందే, ఈ లంకలో ఉన్న వాళ్ళెవరూ డార్బీ పేరు విని ఉండరు. మనకి తప్ప డార్బీ పేరు ఎవరికీ తెలీదు. ఏమైనా సరే అది భూతం కానీ దెయ్యం కానీ తస్సదియ్య, నేను డబ్బు మాత్రం విడిచిపెట్టదలుచుకోలేదు. ఫ్లింట్ బతికి ఉన్నప్పుడే వాణ్ణి నేను లెక్క చేయలేదు. చచ్చిపోయిన తర్వాత భయపడతానా? ఇక్కడికి ఫర్లాంగు రెండు ఫర్లాంగు దూరంలో ఏడు లక్షల పౌనుల నాణేలుండగా దెయ్యాలకి జడిసి పారిపోతానా? తస్సదియ్య. కానీ కళాశీలెవరూ కదల్లేదు. సిల్వర్ దెయ్యాలను అవమానిస్తున్నందుకు ఇంకా భయపడిపోయారు వాళ్ళు. సిల్వర్, దెయ్యాలకు కోపం రావచ్చు, అలా మాట్లాడబోకు, వాటితో దెబ్బలాట పెట్టుకోవడం ఎందుకు అన్నాడు జార్జి. దెయ్యాలా? ఆ గొంతుక దెయ్యమని అనుకోను. చూసావా, ప్రతిధ్వని కూడా వినిపించింది. దెయ్యాలు ఎండలో నించుంటే నీడ పడటం ఎప్పుడన్నా చూసావా? నీడ ఉంటే దెయ్యం కాదన్నమాట. అలాగే దెయ్యాల మాటలకి ప్రతిధ్వని వినిపించదు కనుక అది ఎవరో మనిషే కానీ దెయ్యం కాదు. సిల్వర్ వాదన కళాశీల మీద కొంతవరకు పనిచేసింది. కొద్దిగా ధైర్యం తెచ్చుకుని కోలుకున్నారు. జార్జి ఇలాగన్నాడు, నువ్వు చెప్పింది నిజమే సిల్వర్. అది ఫ్లింట్ గొంతుగా మాదిరిగా ఉన్నది కానీ పూర్తిగా ఫ్లింట్ అనిపించటం లేదు. ఫ్లింట్ కాదు అది, ఎక్కడో విన్న గొంతుకే. తసదియా, బెన్గన్రా అని అరిచాడు సిల్వర్. అవునవును బెన్గన్నే, అనుమానం లేదు అని అంతా ఒక్కసారిగా అన్నారు. డిక్కు వీళ్లలో కొత్తగా చేరినవాడు కనుక బెన్గన్ ఎవడో అతనికి తెలియదు. బెన్గన్ దెయ్యమైతేనేం ఫ్లింట్ దెయ్యమైతేనేం మన్ని పీకు తినటానికి అన్నాడు డిక్కు. మిగతా వాళ్ళు డిక్కు మాటలు విని హేళనగా నవ్వారు. నీకు తెలియదులే డిక్, బెన్గన్ బతికి ఉన్నా చచ్చిపోయినా పసిపిల్లాడు కూడా వాడికి భయపడడు, వట్టి అమాయకుడు, చేతస్థుడు. కానీ డిక్కుకు ఇంకా నమ్మకం కలగలేదు. బైబిల్ గట్టిగా గుండెకు ఆనించుకుని తూలుతూ నడుస్తున్నాడు. ఎండదెబ్బ, అలసట, భయం, డాక్టర్ లిన్సే చెప్పిన మలేరియా రోగం ఇవన్నీ కలిసి అతన్ని మరింత కుంగతీశాయి. సిల్వర్ తాడుపుచ్చుకుని ముందు నడుస్తున్నాడు. మా వెనుక కళాశీలు ఇందాకటి ఉత్సాహంతో ఎగురుతూ దూకుతూ నడుస్తున్నారు. ఇప్పుడు వాలు దిగుతున్నాం. కొంత దూరంలో మూడు పెద్ద దేవదారు వృక్షాలున్నాయి. ఆ మూడు ఆ చుట్టుపక్కల వృక్షాల కంటే ఎత్తుగా ఉన్నాయి. ఈ మూడు చెట్లలోనూ ఏది పెద్దదైతే దాని కిందనే గుప్తధనం కోసం వెతకాలి.
మూడు వృక్షాలను చూడగానే కళాశీల ఆనందం వర్ణించతరం కాదు. సిల్వర్ కూడా చెట్లను సమీపిస్తున్న కొద్దీ తొందరపడుతున్నాడు. ఏడు లక్షల పౌనుల ధనం అంత సమీపంలో ఉందనేసరికి అతడు డాక్టర్ గారికి నాకు ఇదివరకు చేసిన వాగ్దానాలు, జమీందారు గారి పక్షాన చేరాలనే ఉద్దేశము అన్నీ మర్చిపోయాడు. నన్ను శత్రువుగా చూడసాగాడు. నాకేసి విషపు చూపులు చూశాడు. కళాశీలు సిల్వర్ను దాటి ముందుకు పరిగెత్తుకుపోయారు. సిల్వర్ వాళ్లతో పాటు పరిగెత్తలేక కుంటుతూ గెంతుతూ నడుస్తున్నాడు. ముందుకు పరిగెత్తుకుపోయిన కళాశీలు ఒక్కొక్క చెట్టు దగ్గర పరీక్షించి ఆఖరి చెట్టు దగ్గర ఆగారు. ఒక్కసారిగా అంతా వెర్రికేక పెట్టారు. ఎవరో తవ్వేశారు రోయ్! సిల్వర్ నిర్ఘాంతపోయాడు. క్షణంసేపు నిలబడి పరిస్థితి అంతా ఆకళించుకున్నాడు. డాక్టర్ చెప్పిన మాటల అర్థం ఇదన్నమాట అని నాతో మెల్లిగా అన్నాడు. మేము కళాశీలను సమీపించేసరికి కనిపించిన దృశ్యం ఇది. చెట్టు కింద పెద్ద గొయ్యి ఉంది. గొయ్యి చాలా కాలం కిందట తవ్వబడినట్టున్నది. ఎందుకంటే గోతిలో కూడా పచ్చిక మొలిచింది. విరిగిన ఒక పార కూడా అక్కడ కనిపించింది. పార మీద వాల్రస్ అనే అక్షరాలు కనిపించాయి. ఇదంతా చూసి కళాశీలకు మొహాన కత్తివాటుకైనా నెత్తురు లేకుండా పోయింది. ఏడు లక్షల పౌనులు ఎగిరిపోయాయి. శూన్యంగా ఉన్న గొయ్యి చూడగానే కళాశీలందరూ పిడుగుపడినట్టు నిశ్చేష్టులయ్యారు. ఒక్క సిల్వర్ మాత్రమే ఈ పిడుగుపాటు నుంచి వెంటనే తెప్పరిల్లగలిగాడు. తన కర్తవ్యం ఏమిటో ఒక క్షణంలో నిర్ణయించుకున్నాడు. నన్ను వెనక్కి పిలిచి, జిమ్, దూరంగా నించో, ఇదిగో ఈ పిస్టల్ తీసుకో, అవసరం రావచ్చు అన్నాడు. అంటూనే కళాశీలకు గోతికి దూర దూరంగా జరిగాడు. అతని చూపుల్లో ఇప్పుడు నాపై ద్వేషం, క్రోధం మచ్చుకైనా లేవు. ప్రపంచంలో నాకంటే ఆప్తుడు లేడన్నంత ప్రేమగా చూస్తున్నాడు. క్షణక్షణానికి మారిపోయే అతని చిత్త ప్రవృత్తి చూసి నాకు పరమ అసహ్యం కలిగింది. మళ్ళీ పార్టీని మార్చావన్నమాట అన్నాను. నా మాటకు సిల్వర్ సమాధానమిచ్చే వ్యవధి లేదు. కళాశీలు నిర్ఘాంత స్థితి నుంచి తేరుకుని ఒకరొక్కరే గోతిలోకి దూకి మట్టి కెలుకుతూ వెతకసాగారు. మోర్గన్కి ఒకటే బంగారు నాణెం దొరికింది. ఆ నాణెం ఎత్తిపట్టుకుని సిల్వర్కు చూపిస్తూ బూతులు తిట్టసాగాడు. మోర్గన్ చేతిలో నుంచి దాన్ని ఒకరొక్కరే తీసుకుని అతి శ్రద్ధగా పరీక్షించారు. అది రెండు గినీల నాణెం. జార్జి అరిచాడు, చూశారా, రెండు గినీల నాణెం. దేశం వదిలి ఇన్ని వేల మైళ్ళు ఇన్ని కష్టాలు పడి మనం వచ్చిందెందుకో తెలుసా? ఇదిగో ఈ రెండు గినీల నాణెం కోసం. ఇదే కదూ సిల్వర్, నువ్వు వాగ్దానం చేసిన ఏడు లక్షల పౌనుల బంగారం? అవును, నువ్వెప్పుడూ ఏ పని పాడు చేయలేదు. నువ్వు మహాసమర్థుడివి, నీకు చేతకానిదేమీ లేదు. మేమే చవటలం, దద్దమ్మలం కదూ? సిల్వర్ నిశ్చలంగా నవ్వుతూ, తవ్వండి తవ్వండి, ఇంకా గులకరాళ్లేమన్నా దొరుకుతాయేమో అన్నాడు. గులకరాళ్లా? అరే చూశారా ఏమంటున్నాడు సిల్వర్? వాడికి మొదటి నుంచి తెలుసు ఈ సంగతి. వాళ్లతో కలిసి కుట్ర చేసి ఇంతకాలము మన్ని మోసగించాడు. వాడి ముఖం చూడండి ఎంత కుచితం కనిపిస్తోందో అన్నాడు జార్జి.
జార్జ్, మళ్ళీ కెప్టెన్ కావాలని చూస్తున్నావా అన్నాడు సిల్వర్. కానీ ఈసారి కళాశీలంతా జార్జి పక్షానే ఉన్నారు. సిల్వర్ మోసం చేశాడని అంతా గ్రహించారు. ఒకరొక్కరే గొయ్యి బయటికి వచ్చారు. వాళ్ళు మాకు కొన్ని గజాల దూరంలో మాత్రమే ఉన్నారు. వాళ్ళు మాకేసి మేము వాళ్ళకేసి కొన్ని క్షణాల పాటు అలాగే చూసుకున్నాం. సిల్వర్ ఊతకర్రను ఆనుకుని నిటారుగా నించున్నాడు. అతని గాంభీర్యం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. సందేహం లేదు, సిల్వర్ ధైర్యం నిరుపమానం. చివరికి జార్జ్ ఇలాగన్నాడు, స్నేహితులారా, సిల్వర్ ఈ నిమిషం నుంచి మనకు శత్రువు. అరుగో ఇద్దరు శత్రువులు. అక్కడ ఆ కుర్రాడున్నాడే, వాడి నెత్తురు తాగుతాను ఇవాళ అని ఇంకా ఏదో అనబోతున్నాడు. ఇంతలో ఢామ్ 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 మూడు తుపాకీ గుళ్ళు వరుసన వచ్చి కళాశీలకు తగిలాయి. కాంచన ద్వీపం పదమూడో భాగం సమాప్తం. మిగిలిన కథ తరువాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.